రాజమండ్రిలో సంచలనం సృష్టించిన మాజీ mp margani bharat ప్రచార రథం దగ్ధం కేసు తిరిగి తిరిగి ఆయనకే చుట్టుకునేలా ఉంది. గత నెల 28వ తారీఖు అర్ధరాత్రి margani bharath ఎన్నికల ప్రచార రథాన్ని దుండగులు తగలబెట్టారు. తను ప్రచారం కోసం వాడిన రథాన్ని ఎవరు తగలబెట్టారో తనకు తెలుసంటూ టీడీపీ నేతల మీద ఇన్ని రోజులు విరుచుకుపడిన భరత్కు పోలీసులు షాక్ ఇచ్చారు. ఎందుకంటే భరత్ వెహికల్ను తగలబెట్టింది స్వయాన అతని తండ్రి ప్రధాన అనుచరుడైన DangetiShivaji అని పోలీసులు తేల్చారు. భరత్కు సింపతి రావాలనే ఇలా ప్రచార రథాన్ని శివాజీ తగలబెట్టాడని, పని పూర్తయ్యాక ఆ విషయాన్ని భరత్ తండ్రి నాగేశ్వరరావుకు ఫోన్ చేసి కూడా చెప్పాడని పోలీసులు షాకింగ్ విషయాలను బయటపెట్టారు.
ఈ శివాజీ అనే అతను ఒక 6 మంత్స్ నుంచి ysrcp పార్టీలో కార్యకర్తగా ఉంటున్నారు. అదేవిధంగా మాజీ ఎంపీ భరత్ గారి యొక్క తండ్రి గారి అయిన నాగేశ్వరరావు గారి దగ్గర ముఖ్య అనుచరుడుగా ఉంటూ most of the time Margani ఎస్టేట్స్లో స్పెండ్ చేసేవారు. ఈ 2024 జనరల్ ఎలక్షన్లో ysrcp ఓడిపోవడం, టీడీపీకి అధికారం రావడంతో ఈ శివాజీ అనే అతను ఎక్స్ఎంపీ గారి ఉన్న అభిమానంతో, అదేవిధంగా టీడీపీ శ్రేణులకు ప్రజల్లో ఒక మంచి పేరు వస్తుందని చెడగొట్టాలనే ఉద్దేశంతో 28 నైట్న రాత్రి 7 గంటల నుంచి 10 గంటల వరకు వాళ్ళ ఫ్రెండ్స్తో అక్కడ ఏదైతే రచ్చబండ ఉందో అక్కడ డ్రింక్ చేయడం జరిగింది. డ్రింక్ చేసిన తర్వాత అతను అక్కడి నుంచి బయలుదేరి తాడితోటలో ఉన్న అతను అల్యూమినియం షాప్ వద్దకు వెళ్ళి అతను ముందుగానే వేసుకున్న ప్లాన్ ప్రకారం షాపు దగ్గర ఉన్న మోటార్ సైకిల్ ఉంది ఇతనికి. ఆ మోటార్ సైకిల్ నుంచి కొంత పెట్రోల్ అనేది ఒక కవర్లోకి తీశాడు. అదేవిధంగా ఆ షాపు పక్కన ఒక ఏదైతే ఇంకొక షాప్ ఉందో అక్కడికి వెళ్ళి ఈ మస్కిటో రిపెల్లెంట్స్ తీసుకున్నాడు. మస్కిటో రిపెల్లెంట్స్ తీసుకోవడం జరిగింది. ఈ మస్కిటో రిపెల్లెంట్స్కి ఒక 4 మ్యాచ్ స్టిక్స్ని కట్టి ఈ ఏదైతే ఆల్రెడీ కలెక్ట్ చేసిన పెట్రోలు, ఈ మస్కిటో రిపెల్లెంట్తో ఉన్న మ్యాచ్ స్టిక్స్ రెండూ కూడా తీసుకొని ఒక 10:30 సమయంలో అక్కడెక్కడైతే ఈ క్యాంపెయినింగ్ ప్రచార రథం ఉందో అక్కడికి వెళ్ళి ఈ క్యాంపెయినింగ్ వెహికల్ యొక్క front vehicle left wheel మీద ఈ సెటప్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఈ పెట్రోలు అదేవిధంగా మ్యాచ్ స్టిక్ ఆ మస్కిటో రిపెల్లెంట్ అంటించేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన కొంత టైం తర్వాత, కొన్ని మినిట్స్ తర్వాత ఈ స్లోగా ఏదైతే ఈ మస్కిటోకి రిపెల్లెంట్ ఉన్న అగ్గి అనేది ఈ మ్యాచ్ స్టిక్ ద్వారా బర్న్ అయ్యి ఆల్రెడీ అక్కడ పెట్టిన పెట్రోలు బర్న్ అయ్యి స్లోగా ఆ ఫ్రంట్ వీల్ నుంచి స్టార్ట్ అయ్యి అంతా కూడా ఈ ప్రచార రథం అనేది కాలిపోవడం జరిగింది.
ఊహించని రీతిలో తన వైపే నెపం రావడంతో margani bharat మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. శివాజీ అనే వ్యక్తి నెల రోజుల ముందే తమ పార్టీలో చేరాడని, ఇంతకు ముందు టీడీపీ సోషల్ మీడియాలో ఉండేవాడని, ఇది ఖచ్చితంగా కోవర్ట్ ఆపరేషన్ అని భరత్ మండిపడ్డారు. నెల రోజుల క్రితమే పార్టీలో చేరిన వ్యక్తి తన తండ్రికి ప్రధాన అనుచరుడని పోలీసులు చెప్పడం సరికాదన్న భరత్ తను దేవుణ్ణి నమ్ముతానని, మార్కండేయ స్వామి గుడిలో ప్రమాణానికి సైతం సిద్ధమని సవాల్ విసిరారు.
అటెన్షన్ డైవర్షన్ ఏంటి? అంత ఆయన ఏమన్నా సీఎమ్మా లేకపోతే డిప్యూటీ సీఎమ్మా? అది నాకు అర్థం కావట్లే. ఏంటి అంత అవసరం ఏం లేదు. అటెన్షన్ డైవర్షన్ చేయాల్సిన పని నాకేంటి? నా కారు తగలబెట్టేసి నేను అదే అంటున్నా, అధికారం మీ చేతిలో ఉంది. సమగ్రమైన విచారణ జరిపి ఒకవేళ నా ప్రమేయం కానీ, మా తండ్రి గారి ప్రమేయం కానీ, మా కుటుంబ సభ్యుల ప్రమేయం కానీ ఉంటే మీరు ప్రూవ్ చేయండి. ఛాలెంజ్ చేస్తున్నా. నేను ఇవాళ చెప్తున్నా, నేను ఒక హిందూ ధర్మాన్ని కానీ లేకపోతే దేవుణ్ణి నమ్మే వ్యక్తుల్లో మొట్టమొదట ఉంటాను. నేను డైరెక్ట్గా మార్కండేయ స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చి మార్కండేయేశ్వర స్వామి మీద ఒట్టేయడానికి నేను రెడీగా ఉన్నా. నా యొక్క నిజాయితీ, నా యొక్క సచ్చీలతను నేను ప్రూవ్ చేసుకోవడానికి నేను రెడీగా ఉన్నా. మీరు కానీ మీ కుటుంబ ప్రమేయం లేకపోతే మీరైనా రెడీగా ఉన్నారా అని అడుగుతా ఉన్నా.
శివాజీ అనే వ్యక్తి ఫోన్లో కొన్ని call records, call logs delete అయినాయని పోలీసులు చెప్తున్నారండి. అంటే అక్కడ ఏ రకమైన కాల్స్ వెళ్ళి ఉంటాయండి? అక్కడ రికార్డ్స్ చేసి పెట్టుకున్నారంటారా?
కాల్స్ డిలీట్ అయినాయి అని
పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తున్నారు.
అంటే కాల్స్ డిలీట్ అయిందని పోలీస్ డిపార్ట్మెంట్కి ఎట్లా తెలుసండి?
వీళ్ళు ఎంక్వైరీ చేసినప్పుడు కాల్ లిస్టులు అవి చూసినప్పుడు కొన్ని డిలీట్ అయినాయి, కొన్ని రికార్డ్స్ అన్ని.
అదే నేను అంటున్నా. ఇప్పుడు నెల రోజులు, ఇప్పుడు నేను ఇందాకటి కూడా చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, 15 సంవత్సరాల నుంచి ysrcp కూడా మా సురేష్ అన్న ఉన్నాడు, 15 సంవత్సరాల నుంచి ఉన్నాడు. ఇప్పుడు ఇంత నిఖార్సైన కార్యకర్తలకు లేని బాధ నెల రోజుల ముందర వచ్చిన వ్యక్తికి ఏ రకంగా ఉంటుందని అడుగుతున్నా. ఒకటే సింపుల్ క్వశ్చన్, ఇది లాజిక్ కూడా. అసలు ఎవరు పంపిస్తే ఇతను మా దగ్గరికి వచ్చాడు? ఇంకా నేను ఇంకా ఎత్తుకోవాల్సింది ఏంటంటే, ఇంకా నా దగ్గర ఆఫీస్ ప్రాంతంలో కానీ మా పార్టీలో కానీ ఇంకెంతమంది కోవర్ట్లు ఉన్నారు, ఇవన్నీ కూడా నేను వెతుక్కోవాలి.
అంటే ప్రేమ లేకపోతే తాగిన మైకంలో చేయడానికి వచ్చండి.
నేను అదే అంటున్నా, 3 గంటలు తాగిన వ్యక్తి ఇంత పథకం రచించగలుగుతాడండి? 3 గంటలు అంటే 7 గంటల నుంచి 10 గంటల వరకు తాగిన వ్యక్తి ఇంత పథకం రచించగలుగుతాడా? ఏ రకంగా సాధ్యమవుతుంది?
ఎన్నికల ముందు వచ్చినప్పుడు మీరు అజ్యూమ్ చేయలేకపోయారండి ఆడి కోవర్ట్ అని.
ఏమంటే ఇప్పుడు వందల వేల మంది వస్తూ ఉంటారు, అన్న మేము జగన్ గారి అభిమానులు, మీ అభిమానులు అని వస్తూ ఉంటారు. పనిచేసేవాడు రండి పని చేయమనే చెప్తాం. ఇంతకీ నాకు ఒక 4 రోజుల ముందర దాకా ఆ వ్యక్తి తిరుగుతున్నాడు, అతని పేరేంటో కూడా నాకు తెలియదు. బేసిక్గా వీళ్ళకి ఎవరికి కూడా తెలియదు. వచ్చి అన్నాటిలోనే ఇన్వాల్వ్ అయిపోతున్నాడు. సరే, మన మీద ఏదో మంచిగానో ప్రేమగానో వచ్చాడేమో అని అనుకుంటున్నాం జనరల్గా వచ్చి.
భరత్ అనుచరుడు శివాజీ మీద కేసు నమోదు చేసిన పోలీసులు అతన్ని రిమాండ్కు తరలించారు. శివాజీ మాట్లాడిన ఫోన్లో డేటాను డిలీట్ చేశారని, ఎవరెవరితో మాట్లాడారనే విషయాలను దర్యాప్తులో రాబడతామని పోలీసులు చెప్పడంతో ఇదంతా భరత్ ఆడించిన సింపతి గేమేనంటూ టీడీపీ నేతలు స్వరం పెంచుతున్నారు.